హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మంచిగా ఉన్నారని అనుకుంటున్నాను. అభినేత్రి In the mask series ఇచ్చి చాలా రోజులైపోయింది కదా, మిమ్మల్ని వెయిట్ చేయించాను, ఏమనుకోకండి. కొంచెం యూట్యూబ్లో సాంగ్స్ అవి మరియు భగవద్గీత మరియు సామెతలు, సొలొమోను రాసిన సామెతలు, ఇలా వీటి మీద కొంచెం ఎక్కువ టైం అవుతుంది, ఇది ఇవ్వలేకపోతున్నాను. మ్యాక్సిమం ట్రై చేస్తాను ఫాస్ట్గా ఇక మిస్ కాకుండా ఇవ్వటానికి. సరే, ఇంకా లేట్ ఎందుకు, యాభై మూడవ ఎపిసోడ్లోకి వెళ్ళిపోదామా? నేను ఆ చెరువులో ఈత కొడుతున్న కొంతమంది సీనియర్స్ని చూశాను. అక్కడ ఆమె గురించి వాళ్ళు చాలా అంటే చాలా వెటకారంగా మాట్లాడుతూ ఉన్నారు. అరే, మన మంత్రిగారి కొడుకు చేతకానోడు కాబట్టే అలా పెళ్ళాన్ని ఊరందరూ చూసేలాగా నటించడానికి ఒప్పుకున్నారు అని వాళ్ళు ఒకళ్ళు ఒకరు మాట్లాడుకుంటూ నవ్వుకుంటున్నారు. ఆ మాటలు వినగానే నాకు నిజంగా ఎక్కడలేని కోపం వచ్చేసింది. పక్కనే ఉన్న ఒక చిన్న బండరాయి తీసుకుని వాళ్ళ మీదకి ఎత్తి కొట్టాను. అంతే, వాళ్ళంతా గుర్రుగా నా వైపు చూస్తూ నదిలో నుంచి పైకి వచ్చి నా వెంట పడేశారు. నేను నా పుస్తకాల సంచి అక్కడే వదిలేసి పరిగెత్తేశాను నా ఫ్రెండ్తో సహా. అప్పుడే అటువైపుగా వస్తున్న మంత్రిగారు కారు సడన్గా నన్ను చూసి ఆపేసింది. నేను ఆ కారుకి ఎదురుగా అడ్డుపడ్డాను. వాళ్ళందరూ కూడా నా వెనకే పడుతూ వచ్చారు. ఆ కారు చూడగానే ఆ సీనియర్స్ అక్కడే ఆగిపోయారు. మేము పక్కకు జరగగానే ఆ కారు చిన్నగా వెళ్ళిపోయింది. వెంటనే ఆ సీనియర్స్ అన్నలు నా వెంట దగ్గరకు వచ్చి నన్ను పట్టుకుని డొక్కలో చడామడా కొట్టేశారు. ఆ కారు చిన్నగా వెనక్కి వచ్చింది. కారులో నుండి మంత్రిగారి బంటు ఒకరు దిగి పరిగెత్తుకుంటూ మా దగ్గరికి వచ్చి, ఏ ఎందుకు అలా వాడిని కొడుతున్నారు అంటూ వాళ్ళని ఈడ్చుకొని కారు దగ్గరికి తీసుకువెళ్లారు. నాకు కొంచెం వెళ్ళిపోవాలా వద్దా అనే సందేహంగా అనిపించి అక్కడే నిలబడి నుంచున్నాను. కానీ వెంటనే ఆ కారు అద్దంలో నుండి ఆమె నా వైపు చూస్తున్నట్లు అనిపించింది. వెళ్ళి కారు దగ్గర నుంచొని ఉన్నాను నేను కూడా. కానీ నా మొహం వేరే వైపుకు తిప్పుకొని నిలబడ్డాను, నాదేం తప్పులేదు కదా అని భయం లేకుండా. ఏంట్రా ఎందుకు గొడవ పడుతున్నారు మీరు అని ఆ బంటు మమ్మల్ని అడిగాడు. వాళ్ళల్లో ఒకడు మా ఊరు సర్పంచ్ కొడుకు పొగరుగా, మేమేదో ఎవరి గురించో మాట్లాడుకుంటే వీడికేంటో అన్నా నొప్పి వచ్చింది, మిమ్మల్ని రాయి పెట్టి కొట్టి పరిగెత్తాడు మమ్మల్ని అని చెప్పాడు. నేనెందుకు ఊరుకుంటా, వాడు మమ్మల్ని కొడితే అని పొగరుగా సమాధానం చెప్పాడు. అప్పుడే నా దోస్తు ఒకడు అక్కడికి వచ్చి, లేదన్నా మేము కూడా ఉన్నాం అక్కడ, మేము ఆపుదాం అనుకునే లోపల వీళ్ళు ఇటుగా పరిగెత్తుకు వచ్చారు. మన మంత్రిగారి కోడలు గురించి చాలా చెడ్డగా మాట్లాడుతున్నారు వీళ్ళు. మనోడు అది నచ్చక ఒకసారి వార్నింగ్ కూడా ఇచ్చాడు వాళ్ళకి, వద్దు అలా మాట్లాడొద్దని. అయినా నా కొడుకులు అలాగే రోతగా మాట్లాడుతుంటే మనోడు వాళ్ళని రాయిపెట్టి కొట్టినాడు.
దీనిలో తప్పేముంది మీరే చెప్పండ్రి అని అన్నాడు నా ఫ్రెండ్. మంత్రిగారు బంటు వాళ్ళని ఈడ్చికి ఒకటి కొట్టి, ఏంట్రా మా అమ్మగారి గురించే మాట్లాడేంత గొప్ప వాళ్ళైనారా, రండి మీ గురించి ఇక్కడ కాదు అక్కడే తెలుసుకుందాం అని లాక్కు వెళ్ళిపోయాడు. వెంటనే వద్దు అన్నా, గీటతో ఈ విషయం వదిలేయండి, వాళ్ళేదో తెలియక అన్నారు, నేనేదో తెలియక కోప్పడ్డాను అని చెప్పేశాను. ఏంది రోయ్ వీళ్ళ వెనకేసుకొస్తున్నావు, పిచ్చిగానే పట్టిందిరా ఏంటి? మా అమ్మగారి గురించి తప్పుగా మాట్లాడితే తాట తీసేయొద్దు, నరికి పోగులు పెట్టేస్తాం నా కొడుకుల్ని అని కోపంగా అన్నారు వాళ్ళు. నేను చిన్నగా చెయ్యి పట్టుకొని జరిట్రా అన్నా అని పక్కకు తీసుకువెళ్ళి, అన్నా ఆ అమ్మ పెద్దింటి బిడ్డ కదా, ఈ చిల్లర నా కొడుకులు ఏదో ఒకటి వాగుతూనే ఉంటారు. ఈ పంచాయతీని మనం ఊరికాడికి తీసుకువెళ్తే వీళ్ళకి పోయేదేమీ లేదు, కానీ వాళ్ళేమన్నారు అనేది మనం అందరి ముందు బయట పెడితే గయమ్మ ఇజ్జత్ పోతుంది కదా, గందుకే ఈ నా కొడుకుల్ని ఇక్కడ విడిచిపెట్టమంటున్నా, ఏదో ఒక సందు చూసి వాళ్ళ సంగతి నేనే చూస్తాలే అని చెప్పిన. అన్న నా తల నిమురుతూ, నా తంబి భలే గుషారున్నావే, మంచి మాట చెప్పినావు, సరితీ నువ్వు చెప్పినట్టే విందాం పదా అని నన్ను ఆ కారు దగ్గరికి తీసుకువెళ్ళాడు. ఆ ఆ కొంటె చిల్లర నా కొడుకులు గట్టిగా వార్నింగ్ ఇచ్చి నాలుగు వీపు మీద గుద్ది, మరొకసారి మా అమ్మగారి గురించి కాదు ఏ అమ్మగారి గురించి అమ్మాయిల గురించి మీ నోటి నుండి ఒక్క మాట చెడుగా బయట వినపడినాదే అనుకో, మీ నాలికలు తెగ్గొస్తా నా కొడకల్లారా అంటూ తిట్టి వాళ్ళ కారు ఎక్కి వెళ్ళబోయారు. అప్పుడే ఆమె ఏదో చెప్పడం వల్ల కారు మరలా ఆగి పరిగెత్తుకుంటూ నా దగ్గరికి వచ్చారు. ఏ తంబి, నీ ఇంటికాడ వదులుతాం రా, మా కారు ఎక్కుదు అన్నారు. మొదటిసారి అంతా డబ్బున్న కారు ఎక్కటం. నేను ఆ కారులో ఎక్కగానే అత్తర్లు పన్నీర్లు ఏదో నా చ నా మీద చల్లినట్లు గమ్మత్తైన వాసన. నేను ఏడ కూర్చోవాలో అని ఆలోచిస్తూ ఉంటే ఆమె కళ్ళతోటే కూర్చోమన్నట్లు సైగ చేసింది. ఆ బంటు చేతులు కట్టుకుని సరే అన్నట్టు నన్ను కూర్చోమని తలుపు డోరు తీసి చూపించాడు. నేను బెరుగ్గా కొంచెం చివరగా ఆ సీట్లో కూర్చున్నాను. ఆమె పక్కన కూర్చున్నాను అన్నమాట, కానీ నాకైతే గాల్లో తేలిపోతున్న ఫీలింగ్. ఒక్కసారి నన్ను నేనే తమాయించుకున్నాను. గా ఇజ్జత్ తీసిన కొడకలకి నాకు తేడా ఏంటి, నేను కూడా ఇట్లా ఫీల్ అయితే అని మరలా కుదురుగా స్ట్రైట్గా కూర్చున్నాను. అలా మొదటిసారి ఆమెతో నేను చేసిన ప్రయాణం. నా ఇల్లు రాగానే నా ఇంటి దగ్గర దింపి, జాతర రేపే కదా, రేపురా అని ఆ మంత్రిగారి బంటు మరొకసారి గుర్తు చేశారు. సరే అన్నట్లు నేను కారు దిగి మా ఇంట్లోకి వెళ్ళబోతుంటే వెంటనే ఏదో కొంపలు మునిగినట్లు నా దోస్తుగాడు సైకిల్ బరబరా తొక్కుకుంటూ వచ్చి దాన్ని ఇసిరి పక్కకు పడేసి పరిగెత్తుకుంటూ రొప్పుకుంటూ నా దగ్గరకు వచ్చి, ఏంట్రా ఏంటి సంగతులు, మంత్రిగారి కారులో నువ్వు కూర్చున్నావా, ఆ మంత్రిగారి కోడలతో పాటు నువ్వు గా సీట్లోనే కూర్చున్నావా అంటూ అవును, ఎలా ఉంటుందిరా ఆమె? ఊర్లో వాళ్ళంతా చెప్పుకోవటమే కానీ నేను ఎప్పుడు చూడలేదురా బాయ్, జర చెప్పురా, కొంచెం నీ కళ్ళతో వర్ణించరాదే అని అడిగాడు. మూసుకోబే, వాగింది చాలు కానీ ఇంటికి పో, పొద్దున కలుద్దాం అని నేను ఇంట్లోకి వెళ్తుంటే నా చొక్కా పట్టి వెనక్కి లాగి, ఏందిరా నా కొడక వేషాలు దొబ్బుతున్నావా? పెద్దింటి కారు ఎక్కగానే ఈ దోస్తులు మర్చిపోయినావా ఏంటి? నువ్వు చెప్పకపోతే నాకు నిద్ర ఎలా పట్టిద్దిరా అని నన్ను అల్లాడించేశాడు. మెంటల్ గినక ఎక్కిందిరా ఏంటి నీకు? ఆ అమ్మోరు గురించి నేనేం వర్ణిస్తారా? వెళ్ళి గుడిలోకి వెళ్ళి కొంచెంసేపు కళ్ళు అప్పగించి చూడు, నీకు కనపడతాది ఆమె ఎలా ఉంటుందో అన్నాను. ఏంట్రా నువ్వు చెప్పేది? నిజంగా మన ఊరు అమ్మోరు లెక్కుంటుందా? అంటే అందరు చెప్పుకునేది నిజమేనా? మన ఊరికి అమ్మోరు తల్లి గీ దేవత రూపంలో వచ్చింది అంటున్నారు. ఎన్నో సంవత్సరాల కిందట ఎండిపోయిన చెరువులు నీటిని తవ్వించిందంటరా. ఇప్పుడు మన ఊరు కొంచెం కలకల్లాడుతుందంటే ఆమె తెచ్చిన వారి దేశపు వస్తువులేనట అని అన్నాడు. ఆహా, నువ్వు చెప్పేస్తే మాకు తెలుస్తుంటాదిలే, లేదంటే మాకు తెలియదు, మూసుకుని నువ్వు ఇంటికి పోబే, మీ అమ్మ లేదంటే నన్ను తిట్టుకుంటాది అని గదిమి పంపించేశా. మరుసటి నాడు మంచిగా రెడీ అయ్యి తిరునాళ్ళకి వెళ్ళినా. నాకు ఆ సంవత్సరంలో అక్కడ తిరునాళ్ళలో ఒక అమ్మాయి పరిచయం అయింది. ఏ క్లాస్ చదువుతున్నావు అంటే నీ క్లాస్నే చదువుతున్నా అని తప్ప ఇక ఏమీ మాట్లాడలేదు. కానీ నిజంగా చాలా అంటే చాలా క్యూట్గా ఉంది ఆ అమ్మాయి. నా ఇంటిది మరలా అదే మాటని రిపీట్ చేస్తూ నాలాగే వాయిస్ని మారుస్తూ నిజంగా చాలా క్యూట్గా ఉంది అని నన్ను ఎగతాళి చేసింది. ఏంటే ఎక్కువ చేస్తున్నావు, ఆమెను పొగిడానా అని అడిగాను నేను దాంతోటి. ఏమి లేదులే, నీ మొహానికి క్యూట్నెస్ అనేది తెలుసా ఏంటి అని డౌట్ వచ్చింది, అందుకే అన్నాను అని చెప్పింది. ఓహో అదా, అదేనా నిజంగానే లేక బాగుంది ఆ పిల్ల నా క్లాసే అట, మళ్ళా నిజంగా కనపడుతుంటే నిన్ను కాకుండా తన్నే పెళ్లి చేసుకునేవాణ్ణి అని చెప్పాను కావాలని ఉడికించటానికి. సరే సర్లే, ఎంతమందిని చేసుకుంటావు గానీ నువ్వు ఇక చెప్పు అని అంది ఎటకారంగా. నిజమే, తను చూడటానికి పట్నం పిల్లలా ఉంది. తన డీటెయిల్స్ ఏమి అడిగినా చెప్పేది కాదు. నీకా ఏ రోజు ఏటికాడికి వచ్చినా నాతో కూర్చొని కబుర్లు ఎన్నో చెప్పేసేది. నేను మొదటిసారి ఒక అమ్మాయితో మాట్లాడటం అంటే ఆ పిల్లతోనే. నా స్కూల్లో అందరూ నన్ను మొద్దోడు మొరటోడు అని పిలుస్తూ ఉంటారు. కానీ ఆ పిల్ల మాత్రం నన్ను చంటోడు అన్నట్లు చూసేది. కానీ ఎందుకో సడన్గా ఒకరోజు ఒక వారం రోజులైనాక నాకు కనపడకుండా వెళ్ళిపోయినది. ఆ పిల్ల ఎవరో ఎక్కడి నుండి వచ్చిందో ఏంటో కూడా నాకు తెలియదు, అసలు డీటెయిల్సే తెలియవు అని చెప్పగానే, కొంపదీసి ఆ పిల్లని కానీ లవ్ చేస్తున్నావని అయితే చెప్పవు కదా అని అడిగింది నా పెళ్ళం. చిచి మెంటలా నీకేమైనా, అది చిన్నపిల్లరా, ఆ అమ్మాయితో నాకు మంచి దోస్తీ కుదిరింది అంతే, నీకు ఊరికే జోక్గా చెప్పాను పెళ్లి చేసుకుంటానని అన్నాను. ఎందుకో తెలియదు కానీ దాని మొహం ఒక్కసారిగా డల్ అయిపోయింది. ఏంటి ఏమైంది, ఎందుకు అలా డల్గా ఉన్నావు, నేను ఇన్ని విషయాలు నీకు చెప్పకుండా దాచిపెట్టాను అని నువ్వు బాధపడుతున్నావా అని అడిగాను. అలా ఏం లేదులే చెప్పు అని మళ్ళా నార్మల్గా అయ్యి అడిగేసింది.
నేను ఒక ముద్దోణ్ణి కదా, అసలు తన ఫీలింగ్స్ ఎప్పుడు కనుక్కున్నాను కాబట్టి సరేలే అంటూ ఇక కథను చెప్పడం మొదలుపెట్టాను. కానీ ఎందుకు తను అలా సడన్గా కథ వింటూ మధ్య మధ్యలో ఆ అమ్మాయి గురించి చెప్పగానే మౌనం అయ్యింది? నిజంగా కొంపదీసి ఆ పిల్లని నేను ప్రేమిస్తున్నానని తప్పుగా అయితే అనుకోలేదు కదా అని ఎక్కడో నా మనసులో అనిపించింది. ఎందుకంటే తన కళ్ళల్లో నాకు బాగా కనపడింది ఏదో మిస్ అవుతున్న ఫీలింగ్. నేను తనకి నా గతాన్ని చెప్పి చెప్తూ తప్పు చేస్తున్నానా అనిపించింది. ఇక చెప్పకుండా ఆపేయాలా అనుకుని ఇక చాలేవే, నాకు నిద్రొస్తుంది, పడుకుంటాను అని చెప్పేశాను. హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజుతోటి యాభై మూడవ ఎపిసోడ్ అయిపోయింది. మీకు నచ్చింది అనుకుంటున్నాను. ట్విస్టులు ఇప్పుడిప్పుడే వస్తాయి, తప్పకుండా మిస్ చేయకుండా వినేయండి. మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయొచ్చు కదా. ఈ నెలలో వీలైతే థౌజండ్ సబ్స్క్రైబర్స్ కావాలి అని నేను ఆశిస్తున్నా. మీ సపోర్ట్ తోటి అవుతుంది. నాకు సబ్స్క్రైబర్స్ పెరిగేలా చేయండి. సరే, ఇక ఉంటాను. ఇట్లు మీ అనుశ్రీ మెండు. Thank you.